Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా షాప్కి అయితే వచ్చేసినానులేండి. మా ఫ్యాక్టరీలో పనిచేసే పాపకి పెళ్ళి కుదిరింది. ఇంకా పెళ్ళి అయితే జరుగుతుంది ఆ పాపకి. రేపు పొద్దున్నే పెళ్ళి, అందుకనేసి ఇంకా ఆ పాపకి గిఫ్ట్ అయితే తీసుకునేకి వచ్చినాను. నేను మా నజ్జు వచ్చినాంలేండి. వాళ్ళు గిఫ్ట్ తీసుకున్నారు, మేము తీసుకున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పెళ్ళికి అయితే పోతామని చెప్పినాం కదా, అందుకే రెడీ అయిపోయినాం మేము. ఇంకా శైలును రెడీ అయింది, అక్కే వచ్చింది లేండి. ఇంకా అక్కే నీళ్ళు పోసుకొని రెడీ అయింది. ఇంకా మా ఇంటాయన రెడీ అయినాడు, మేమందరూ రెడీ అయిపోయినాము. ఇంకా టిఫిన్ అయితే దోశలు పోసుకొని తిన్నాము. ఇంకా పోవాలా. నజ్జును రాత్రి వచ్చి ఈడే ఉండే, పొద్దున్న ఇడిసి వచ్చినాము. తను అన్నీ ఆడే ఉన్నాయి, అందుకనేసే. ఇంక నజ్జు అయితే డ్రెస్సులు తీసుకొని ఉంది. నజ్జు వీడియోలో అయితే చూపిస్తుంది చూడండి. నజ్జు డ్రెస్ తీసుకుంది, నేను శైలుకి డ్రెస్ తీసుకున్నాను రాత్రి. నిల్చుకో. 500 పడిందండి డ్రెస్సు. ఇంకా నేనైతే సింపుల్గా చీర కట్టుకున్నాను లేండి. ఇంక మా ఇంటాయన వాళ్ళ అమ్మ దగ్గర మాట్లాడుతున్నాడు ఫోన్లో. ఇంకా రాఘవేంద్ర అయితే బయటకు పోయినాడు. ఇప్పుడు పోవాలా, నజ్జుని తోడుకొని ఇంకా పోతాము. మేమైతే రెడీ అయిపోయినాము పెళ్ళికి. చూస్తాను అయితే వీడియో తీస్తాను పెళ్ళి దగ్గర, చూద్దరు మీరును. వీడియో కంటిన్యూ అయితే అంటది, చూస్తా ఉండండి. ఇంకా మా ఇంటాయన చూపిస్తాను ఉండండి ఏం చేస్తున్నాడు. వాళ్ళ అమ్మ దగ్గర మాట్లాడుతున్నాడు, వారానికి ఒక రోజు కదా మాట్లాడతాడు.
దాన్ని ఫస్ట్ దూర. అవునులే.
మా వాళ్ళ అమ్మ దగ్గర మాట్లాడుతున్నాడు లేండి. ఇంకా నేనైతే చీర కట్టుకున్నాను. పట్టుకో సార్. కిందకి. ఇంకా చీర అయితే ఇట్లా వచ్చింది, కిందకి దించు. ఇంకా, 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 ఇంకా సరిపోయింది. ఇంకా చీర అయితే ఇట్లా కుట్టించుకున్నాను నేను. ఇంకా పెళ్ళికి అయితే రెడీ అయిపోయినాము, పోవాలా. ఇంకా పూలు అయితే ఇంకా పెట్టుకోలేదు, నజ్జు వాళ్ళ ఇంటికాడికి పోయి ఆడ పెట్టుకుంటాను. శైలుకి అయితే పెట్టేసినాను. ఇంకా నజ్జు దగ్గరికి పోయి జడేపించుకొని ఇంకా తనకి పూలు ముడిచేసి నేను ముడుచుకుంటాను. తీసుకొని వచ్చినాడు మా ఇంటాయన పూలు అయితేను, అందుకే జడేం వేసుకోలేదు. నజ్జు దగ్గరికి పోయి వేపించుకుంటాను. చూద్దాం ఎట్లేస్తుందో మా నజ్జు. <laughs> హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా నజ్జు వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాం చూడండి. ఇంకా నజ్జు అయితే రెడీ అయిపోయింది. తనకు డ్రెస్ తీసుకుంది మా అక్క అని చెప్పినాను కదా మీకు, అదే చూడండి. అవి 600 ఈ డ్రెస్ అయితేను. చేతులు అయితే ఉండలేదు, చేతులు కుట్టించుకొని పోయినాము నేను అక్కయ్యను. ఇంకా చూడండి, ఆ పాప రెడీ అయిపోయింది, అదే చూపిస్తా అన్నాను మీకు. మా నజ్జు ఇట్లా ఎప్పుడూ రెడీ కాలేదు కదండి మా వీడియోలో, అందుకనే చూపించినాను. ఏం రెడీ అవ్వలేదులేండి, మేకప్ గీకప్ ఏం చేసుకోదు ఆ పాప, సింపుల్గా ఉంటుంది. ఇంకా శైలు అయితే ఓణి సరిసేస్తుంది వాళ్ళ అక్కకి. ఇంకా నేను వాళ్ళ ఇంటికైతే పోయినాను. ఇదైతే మా నజ్జు వాళ్ళ ఇల్లు అండి, అందుకనేసే. ఇంకా పెళ్ళికి అందరూ రెడీ అయిపోయినాము, ఇంకా పోవాలా. ఇంకా నజ్జు అయితే మా వీడియోలో కొంచెం మాట్లాడుతా ఉందిలేండి, అది తమాషాగా మాట్లాడినాము. రాఘవేంద్ర అయితే ఆడున్నాడు. నజ్జు అదే చెప్తాంది, మా ఆంటీని వచ్చేసింది, మా శైలు వచ్చేసింది, మళ్ళీ మా తమ్ముడైతే వచ్చేసినాడు అని చెప్తా ఉంది. ఇంకా తనకి ఛానల్ ఉంది కదండి, టీపు నజ్మా యూట్యూబ్ ఛానల్ అంటే వస్తుంది చూడండి మా నజ్జుది. తనే మాకి ఛానల్ పెట్టించేసింది. పెళ్ళికైతే గిఫ్ట్ అయితే తీసుకున్నాం చూడండి. ఆడ షాప్లో కొంచెం తీసినాను వీడియో, ఇంకా షాప్లో అయితే కొంచెం యాడ్ చేస్తాను దీంట్లోకి. ఇంకా ఇదే గిఫ్ట్ అయితే ఇంకా మై చేపించినాను. ఇంకా గిఫ్ట్ అయితే ఇదే. ఇంకా పోతున్నాము, టైం అయిపోయింది. ఇంకా ఆడ పోయి వీడియో కంటిన్యూ చేస్తాము, చూస్తా ఉండండి. ఇంకా పెళ్ళికైతే వచ్చేసినాం చూడండి, పెళ్లి మండపంకి అయితే. ఇంకా నజ్జు నేను కూర్చున్నాము. రాఘవేంద్ర శైలు అయితే వీడియో తీస్తా ఉందిలేండి. ఇంకా ఆ పాప అలా ముందర కూర్చోబెట్టే తేజ్ అది. ఇంకా అక్క అయితే పెళ్లి కూతురు దగ్గర మాట్లాడుతూ ఉండదు. ఆ పాపే పెళ్లి కూతురు, ఎర్ర బట్టలు వేసుకుంది చూడండి, ముసుగేసుకొని. ఆ పాపే పెళ్లి కూతురు. ఇంకా ఇది ముందర పెళ్ళి జరిగేదంతా అక్కడే. ఇంకా ఇది పైనంతా బయట నుంచి చూపిస్తాను చూడండి మీకు. బయట నుంచి లోపలికి బాగుందండి మండపం అయితే. ఇది 7,000 బాడుగా ఒకరు నైటు ఒక పొగులకి బాగుంటుంది. మా ఇంటి నుంచి 1 కిలోమీటర్ ఉంది లేండి. నజ్జు వాళ్ళ ఇంటికి అయితే దగ్గర, మా ఇంటి నుంచి కిలోమీటర్ ఉంది. ఇంకా బాగా చేసినారండి పెండ్లు అయితేను, పర్లేదు. చూడండి మండపం ఎంత పెద్దగా ఉందో. ఇంకా మా ఊర్లో అయితే బాయికొండ ఉంది, దాని పక్కనే ఉండేది ఇది. షాదీ మహల్ అంటారులేండి, ముస్లిమ్స్ వాళ్ళు ఎక్కువ ఈడ జరిపేది. మనోళ్ళు పెండ్లికి ఎప్పుడు పోలే, నేను 3 పెండ్లు 4 పెండ్లికి పోయినాను ఈడ. అప్పుడైతే ఛానల్ లేదు మాకి. ఇంకా నజ్జు నేను కూర్చున్నాము, ఇంకా ఎవరు రాలేదులేండి. ముందు మేమే పోయిసిన్నాము, అంటే తొందరగానేమో అని పోయినాము, కొంచెం లేట్ అయ్యింది. 11:30కి ముహూర్తం అయితే. ఇంకా పెళ్లి కూతురుని అయితే కూర్చోబెడతారు ఇప్పుడు, అదిగోండి కూర్చోబెట్టిండారు. శైలు అయితే వీడియో తీస్తా ఉందిలేండి. ఇంకా నేను నజ్జు అక్కయ్య కూర్చొని మాట్లాడుతా ఉన్నాము ఆడ. ఇంకా రోవంచేపుకే జనాలు అయితే వచ్చేస్తారు ఫుల్గా. ఇంకా పాపము చూడండి ముసుగేసుకొని కూర్చోబెట్టిండారు. అంటే ఆ పాప ఎవరిని చూడకూడదంట, మకమే ఎత్తకూడదు అని చెప్తా ఉండారు. మాకు తెలియదండి వాళ్ళ సంప్రదాయాలు ఎట్లో ఏమో, అందుకనేసే నాకు అంత తెలుసు, అందుకే చెప్తాను. ఇంకా ఆడైతే వంటలు అయితే చేస్తున్నారు, అదే కిటికీలో కొంచెం చూపించినాను.
భోజనంకి అయితే వచ్చేసినాం చూడండి. బిర్యానీ, పాయసము, కబాబు, చికెన్ సేర్వా, పెరుగు బజ్జీ, జ్యూసు అన్నీ పెట్టినారు. తాంబూలము అన్నీ ఇచ్చినారులేండి. నేను ఫస్ట్లో కొంచెం తీసినాను అంతే, అవన్నీ తీయలేదు. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.